Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఏకంగా చూసుకున్నట్లయితే వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ అయితే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అందరికీ పెన్షన్ డబ్బులు ఇస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఈ సెప్టెంబర్ నెల నుంచి కేవలం నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ప్రభుత్వానికి ఎవరైతే అనర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు చేత పడతారో వారి నుంచి పెన్షన్ల రికవరీతో పాటుగా వారి బ్యాంక్ ఖాతాని, వారి పెన్షన్ల పథకాన్ని పూర్తిగానైతే రద్దు చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి జూలై నెల పెన్షన్ డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిన్ననే చూసుకున్నట్లయితే కొత్త అర్హుల జాబితా మరియు జిల్లాల లిస్టు మనకి ఈ జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసే మొదటిగా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఆ లిస్టు ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్తోనైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇక ఎటువంటి జిల్లాలలో మనకి జూలై నెల పెన్షన్లు మొదటిగా పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు మనకి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద కూడా ఇరవై వందల రూపాయల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు ఈ పెన్షన్ డబ్బుల కోసం ఏడాది నుంచి రెండే రెండు సంవత్సరాల నుంచి చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయలు. ఈ రెండు కొత్త పథకాలు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా వినాయక చవితి కానుకగా, లేదంటే అది మిస్ అయితే దసరా కానుకగా, ఈ రెండు కానుకల కింద ఏదో ఒక పండుగ కింద మనకి ఈ రెండు కొత్త పథకాలు అయితే విడుదల చే విడుదల చేద్దామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సన్నాహాలు వ్యక్తం చేయడం అయితే జరుగుతుందంట. ఇక తాజాగా జరిగిన క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఆర్థిక ఆర్థిక శాఖ నుంచి డబ్బులు అనేది సిద్ధమైతే వీలైనంత తొందరగా రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని, ఇటు మహిళలకు సంబంధించిన ఇరవై వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయాలని తెలపడం అయితే జరిగిందంట. ఇక మనకి దాదాపు ఒక నెల ముందే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెల, ఈ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా జూలైలోనే పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో జూలై నెల పెన్షన్లు ఈ ఆగస్టు నెల ముప్పై తారీఖు లేదంటే ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయాలని ఇక్కడ భారీగా అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగిందంట. ఇక మొదటిగా హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, అదేవిధంగా నల్గొండ వంటి జిల్లాలలో బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్ డబ్బులు పంపిణీ చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.